జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేయాలని జనసేన పార్టీ నిర్ణయం తీసుకోవడం, తద్వారా చాలా త్వరితగతిన అక్కడ పోటీ చేసే అభ్యర్థులకి బీఫారాలు అందజేయడం జరిగింది. ఇదే క్రమంలో నిన్న Telangana P C B J P chief Ramachandra Rao గారు కానీ, కే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కలిసి తెలంగాణలో మద్దతు ఇమ్మని, కలిసి పోటీ చేద్దామని ప్రతిపాదనలు తెచ్చారు. ఆయన ప్రచారం చేయమని అడిగారు. తదనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు అంగీకరించి ప్రచారం చేయడానికి సిద్ధపడ్డారు. ఇక్కడ బీజేపీ వైఖరి ఏంటంటే, గత సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళ ఒంటెత్తు పోకడతో, ఓవర్ కాన్ఫిడెన్స్తో తెలంగాణలో ఎవరి పొత్తు అవసరం లేదు, సొంతంగా వెళ్ళి చతికిల పడ్డ పరిస్థితి బీజేపీది. సరే, ఏదైతే కాలానుగుణంగా వచ్చే మార్పులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి సహకారం కోరడం, దాన్ని పవన్ కళ్యాణ్ గారు స్వాగతించడం జరిగింది. ఇక్కడ ఎన్నికలు ఏవైనా సరే మన జనసేన పార్టీ తరఫున తెలంగాణ మున్సిపాలిటీల్లో కానీ కార్పొరేషన్లో కానీ పోటీ చేసే అభ్యర్థులు కూడా చెప్తున్నాను, ప్రతి గెలుపు ఒక ఒక అడుగుతోనే మొదలవుతుంది. మీరు ప్రయత్నం చెయ్యండి, ఎంతవరకు వెళ్ళగలరో అంతవరకు వెళ్ళండి, ఎన్ని ఓట్లు తెచ్చుకోగలరో అన్నీ తెచ్చుకోండి. అంతిమ లక్ష్యం గెలుపు కావాలి, కానీ గెలిపే పరమావధి కాకూడదు. ఒక ఒక ఎమ్మెల్యే సీట్తో మొదలైంది ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ప్రస్థానం. వేళ ఒక ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు స్థాయికి చేరుకుంది. ఏంటంటే సిద్ధాంతపరమైన పాలిటిక్స్ చేయడం వల్ల, మనీ మనీ పాలిటిక్స్ చేయకపోవడం వల్ల. మనీ పాలిటిక్స్ చేస్తే ఎప్పుడో పైకి వెళ్ళిపోను, చతికిల పడిపోను. కేవలం అదే సిద్ధాంతాన్ని నమ్ముకుని మీరు తెలంగాణలో పనిచేయండి. బీజేపీ సహకారం తీసుకుంటే రెండు పార్టీలు కలిసి పోటీ చేసి ఎంతవరకు తెచ్చుకోగలరో అంతవరకు తెచ్చుకోండి. ఇంకా దీని మీద టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గారు ఈరోజు బీజేపీ వాళ్ళు వెళ్ళి భిక్ష అడిగారు, పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో రాజకీయాలు చేసుకోవాలి, తెలంగాణలో ఆయన మాట ఎవరు వినరు, ఆయనకి తెలంగాణ ప్రజలంటే ద్వేషం, ఇలాగా అచ్చపచ్చ కబుర్లు అన్నీ చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తిరగాలి, ఎక్కడ రాజకీయాలు చేయాలని నిర్ణయించే పరిస్థితుల్లో అయితే కాంగ్రెస్ పార్టీ లేదు. ఆంధ్రప్రదేశ్లో అయితే మీకు మరో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుండి ఇటలీ కాంగ్రెస్గా మారాక, ఆంధ్రప్రదేశ్ని అడ్డగోలుగా విభజించాక ఆంధ్రప్రదేశ్లో మరో డెబ్భై ఏళ్ల వరకు మీ ఇటలీ కాంగ్రెస్కి అవకాశం లేదు. ఇంకా తెలంగాణలో అంటారా, ఆ బీజేపీ ఆ రోజుని వాళ్ళని వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్తో పోవడం వల్ల లక్లో అధికారంలోకి వచ్చేసారు మీరు. లేకపోతే ఇదే ధైర్యం మీకుంటే పార్టీ మంది పది మంది ఎమ్మెల్యేలు ఈరోజు సంజయ్కి క్లీన్ చిట్ ఇచ్చారు స్పీకరు. నిన్న కాంగ్రెస్ అభ్యర్థులకి బీఫారాలు పంచిపెట్టిన వ్యక్తికి అంత గుడ్డిగా ఉంది అక్కడ స్పీకర్ కార్యాలయం. ఒకేసారి మొన్న బై బై ఎలక్షన్ జరిగింది జూబ్లీ హిల్స్, మొత్తం ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడ కూర్చున్న ఒక ఎమ్మెల్యేని గెలిపించడానికి ఇన్ని పాటలు పడ్డారు.
ధైర్యం ఉంటే మీకు తెలంగాణలో మీ మీద మీకు నమ్మకం ఉంటే పది అసెంబ్లీ సీట్లకి కూడా బై ఎలక్షన్ పెట్టండి. పదిలో కనీసం ఆరు గెలవండి, కాంగ్రెస్ని అంగీకరిస్తామని సవాల్ విసురుతున్నాను. పవన్ కళ్యాణ్ గారికి స్ఫూర్తినిచ్చిందే తెలంగాణ పోరాట పటిమ. పవన్ కళ్యాణ్ గారికే కాదు, మాలాంటి వాళ్ళకి అక్కడ ప్రజల్లో ఉన్న పోరాట పటిమ స్ఫూర్తినిస్తుంది. అది చూసి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన తెలంగాణలో ఉండాలా ఉండకూడదా, రాజకీయాలు చెయ్యాలా చేయకూడదా నిర్ణయించింది ప్రజలు, మీరు కాదు. మీది ఎంత డొల్ల పార్టీ అంటే అమెరికాలో ట్రంప్ రాగానే భారత్ను ఒత్తిడి తీసుకురావడానికి, రష్యాతో వ్యాపారం చేయొద్దని అదేం చేయడానికి టారిఫ్లు విపరీతం వంద శాతం అలా పెంచేస్తే వెనకడుగు వేయలేదు భారత్. ఆ రోజున ఆక్వాకల్చర్ కానీ ఎక్కువ హెల్త్ కేర్కి సంబంధించిన పరిశ్రమలు అయితే చాలా సంక్షోభంలో పడ్డ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ఒక సిస్టమేటిక్గా ఇతర దేశాలతో కలిసి యూరోపియన్ కంట్రీస్తో డీల్, ట్రేడ్ డీల్ సెట్ చేసేసరికి అదే ట్రంప్ ఈ రోజుని మళ్ళీ ఉత్పత్తి పన్నులు తగ్గించడం జరిగింది. దాన్ని కూడా పన్నులు పెంచిన రోజుని సంతోషించింది మీరే, పన్నులు తగ్గిస్తే బాధపడిపోతుంది మీరు. అగో ట్రంప్కి లొంగిపోయాడు మోడీ. లొంగిపోతే తక్కువ రేటుకి ఉక్రెయిన్కే వద్ది, వెనిజులా దగ్గర ఆయిల్ కొనాలని కండిషన్ పెట్టారు, కొనమని చెప్పారు మన వాళ్ళు. అంత నిబద్ధతతో తను అనుకున్న తను కావాల్సింది, తన దేశానికి కావాల్సింది సాధించుకుంటున్న నరేంద్ర మోడీని నిన్న మొన్న ఈరోజు పార్లమెంట్లోని ఎండగడుతూ ఇష్టానుసారం మాట్లాడుతున్న మీ పార్టీ ఆక్వాకల్చర్ వేళ సంక్షోభంలో పడిన ఆక్వాకల్చర్కి మంచి రోజులు వచ్చాయి, హెల్త్ కేర్ రంగానికి మంచి రోజులు వచ్చాయి భారతదేశంలోని. అంతేగాని ఇక్కడ దేశంలో ప్రజల గురించి కానీ దేశ దేశంలో ఉన్న వ్యవస్థల గురించి కానీ మీ బాగుంటే మీరు తట్టుకోలేని పరిస్థితి. విదేశాల్లోకి వెళ్ళి అక్కడ మన దేశంలో వ్యవస్థల్ని విమర్శించి మీరెక్కడ దేశాన్ని ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటిగా, త్వరలో టాప్ త్రీలో ఒకటిగా, త్వరలో టాప్ వన్లో ఒకటిగా నిలబెట్టే నరేంద్ర మోడీ ఎక్కడ? కాస్త ఆలోచించుకొని మాట్లాడుకోండి. ఏదో లాటరీలో రెండు రాష్ట్రాలు తగిలాయి మీకు, కర్ణాటక, తెలంగాణ. ఆ తర్వాత ఎక్కడ పోయినా రాబోయే రోజుల్లో తమిళనాడు, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మహారాష్ట్ర ఎన్నికలు జరిగితే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఎక్కడ రేపు కోల్కతా ఎలక్షన్స్ జరిగితే అక్కడికి పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఏంటో చూద్దరు. కానీ ఆయన ఒక రాష్ట్రానికో ఒక ప్రాంతానికో పరిమితమైన వ్యక్తి కాదు, all over India Pawan Kalyan mania. ఆ దృష్టిలో పెట్టుకొని ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఒకటే చెప్తున్నా, మా అందరికీ మేము గర్వంగా చెప్పుకోగలం, జేబులో డబ్బులు తీసి సాయం చేసిన ఏకైక రాజకీయ నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఆచి తూచి వ్యవహరిస్తే మీ పెద్దరికానికి ఒక గౌరవం ఉంటుంది. అంతేగాని ఏదో లాటరీలో అధికారం వచ్చేసి ఓ రాష్ట్రంలో ఇదవ్వగానే మీకు ఒకటే ఇప్పటికన్నా రేపు సుప్రీంకోర్టు చెప్తుంది ఎలాగో పది మంది ఎమ్మెల్యేలు ఎలాగ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయిపోయారు, మీ దగ్గర కండువా వేసుకుంది అన్నది వాళ్ళు తీర్పిస్తారు. పది ఎలక్షన్లు పది అసెంబ్లీ ఎలక్షన్లకి ఒకేసారి బైపోల్ వచ్చిన రోజునే మీరేంటో మీ పార్టీ ఏంటో ప్రజలు తెలుస్తారని చెప్పి చెప్తూ వందేమాతరం, జై హింద్.